యెహోవా దూత వచ్చి అబీయెజ్రీయుడైన యోవాషునకు కలిగిన ఒప్రాలోని మస్తకి వృక్షం క్రింద కూర్చుండెను. యోవాషు కుమారుడైన గిద్యోను మిద్యానీయులకు మరుగై యుండునట్లు గానుగ చాటున గోధుమలను దుల్లగొట్టుచుండగా యెహోవా దూత అతనికి కనబడి, పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో అనగా, గిద్యోను, చిత్తము, నా ఏలినవాడా, యెహోవా మాకు తోడై ఉండిన ఎడల ఇదంతయు మాకేలా సంభవించెను? యెహోవా ఐగుప్తులో నుండి మమ్మును రప్పించెనని చెప్పుచు మా పితరులు మాకు వివరించిన ఆయన అద్భుత కార్యములన్నీ ఏమాయెను? యెహోవా మమ్మును విడిచిపెట్టి మిద్యానీయుల చేతికి మమ్మును అప్పగించెనని అతనితో చెప్పెను.
చూసారా, దేవుడే మాకుంటే ఐగుప్తులను తీసుకొచ్చి ఐగుప్తు భయంకరమైన శత్రువు నుంచి విడిపించిన దేవుడు ఏమాయను? మాకు ఏముంది ఇప్పుడు? శత్రువులు మమ్మల్ని మింగుతున్నారు, వారు మమ్మల్ని తరుముతున్నారు, మాకు ఏ దిక్కు లేదు. ఏమయ్యాడు దేవుడు? ఎక్కడున్నాడు దేవుడు? ఉంటే ఎందుకు ఇట్లా జరిగిద్ది? చాలామంది ఈ ప్రశ్న అంటారండి. మౌనంగా ఉండడండి. నీ దేవుడు నమ్మదగిన వాడు. నువ్వు నమ్మకం కోల్పోయినప్పుడు కూడా నమ్మదగిన కార్యాలు చేయటానికి సిద్ధంగా ఉన్నాడు ఆయన. ఆమేన్. నమ్మదగిన దేవుడు అని నువ్వు ఆధారపడే నీ విశ్వాసమును బట్టి దేవుడు కార్యం జరిగిస్తాడు. ఈరోజు నిజంగా నీ హృదయం తెరిచి, నీ నోరు తెరిచి ఒకటే ప్రభుతో చెప్పు, దేవా నన్ను క్షమించు. సాతాను నన్ను అనేక సార్లు కృంగదీసినప్పుడు నువ్వు నమ్మదగిన దేవుడు అనేది మర్చిపోయాను. అనేక సార్లు నిన్ను బలహీనపరిచే మాటలు నేను కూడా మాట్లాడాను. నాకెందుకు ఇట్లా, నా బ్రతికేంటి, నా జీవితం ఏంటి, అందరికీ అందరు ఉన్నారు, నాకెవరు లేరు, నాకేమి లేదు, నా బ్రతికెందుకు ఇట్లుంది, నాకే ఎందుకు ఇది జరిగింది, నా కుటుంబం ఏంటి, నా పరిస్థితులు ఏంటి. కానీ ఈరోజు నోరు తెరిచి ప్రభుతో చెప్పు, దేవా ఇప్పుడు నువ్వు నాకు అర్థమైంది నమ్మదగిన దేవుడవని, ఇప్పుడు నాకు తెలిసింది నువ్వు నమ్మకమైన వాడవని. అయ్యా, అనేక సార్లు అపనమ్మకస్తునిగా, అపనమ్మకస్తురాలుగా, అవిశ్వాసిగా నేను మాట్లాడాను. కానీ ఈరోజు నన్ను క్షమించ అడుగుతావా ప్రభుని? అందరం ప్రార్థన చేసుకుందాం. తండ్రి, ఎంతమంది బిడ్డలు ఈరోజు ఈ వర్తమానం విని వాటిని, ఆ మాటను అంగీకరించి వారి హృదయాల్లో సిద్ధపరచుకున్నారు, నీ మాట వారిలో నెరవేర్పులోనికి వచ్చునుగాక, వారి హృదయాలు తండ్రి స్థిరపడునుగాక. అయ్యా, గిద్యోనికి ఎట్లా నువ్వు తోడై ఉన్నావో నువ్వు మాకు తోడై ఉండి మా ముందు నువ్వు నడుచుదువుగాక ప్రభా. ఆ విధంగా మా అందరినీ ప్రిపేర్ చేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమెన్.